అనంతపురం జిల్లా RAPTHADU నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల వార్షికోత్సవ కార్యక్రమంలో శనివారం మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటర్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటర్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు మీడియాతో మాట్లాడుతూ, భారతదేశంలో అనేక ప్రాజెక్టుల నిర్మాణంలో తాను పనిచేయడం జరిగిందని, తుంగభద్ర డ్యాం నిర్మాణం చేపట్టేటప్పుడు అనేక సంవత్సరాల పాటు అక్కడే ఉండి పనిచేయడం జరిగిందని, అయితే గత నాలుగు సంవత్సరాల క్రితమే తుంగభద్ర డ్యామును కూడా పరిశీలించి గేట్లు నిర్వహణ సరిగా లేదని రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగిందని, అయితే అక్కడున్న అధికారులు సరిగా స్పందించకపోవడంతోనే గేట్ కొట్టుకుపోవడం జరిగిందని, అయితే తిరిగి అనేక మంది ఇంజనీర్ల సహకారంతో నేడు లాకింగ్ సిస్టమ్ గేట్లు అమర్చడం జరిగిందని, భవిష్యత్తులో కూడా అన్ని రకాల ప్రాజెక్టుల అవసరాల కోసం తానెప్పుడూ పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటర్ అడ్వైజర్ కన్నయ్య నాయుడు మీడియాకు పలు వివరాలను వెల్లడించారు.
ఓకే,
మాకు ఇస్తున్నారు.
మీకోసమే వచ్చినాం Sir కోసం ఎప్పుడైనా వస్తాం.
Thank thank you very much. Thank you very much.
నా మీద
Technology వీటన్నికి అనుగుణంగా ఆ విధమైన మార్పులు తీసుకొచ్చి విద్యార్థుల చైతన్యం తీసుకొచ్చి.
రైట్ పర్సన్కి ఇచ్చినారన్నా. ఇంకా ఇంకా పుట్టినరోజు మీరు జరుపుకోవాలి.
మీ ఆశీర్వాదాలు ఎప్పటి నుంచో మాకున్నాయి. ఈ ఆశీర్వాదాలు అట్లే కంటిన్యూగా ఉంటే నేను అనుకున్న స్థాయికి చేస్తాను సార్ తప్పనిసరిగా.
మీరు కాలేజ్ స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచి మీతో ఉన్నాం సార్.
ఆ.
Sir, really hats off to you, sir. You are really doing a wonderful job for all the dams in the country. From uh, J N T University, I have a request, sir. You kindly address all the faculty of civil and mechanical engineers under our uh, university control on any convenient day.
J N T U Anantapur control ఉండే mechanical.
Uh, please about
నా ప్రస్థానం, నేను కన్నయ్య నాయుడు. నా ప్రస్థానం రైతు రైతు కుటుంబం. మేము ఒక రాయలసీమలో గుడిపాల మండలంలో రాయలసీమ రాసనపల్లి అని ఒక చిన్న గ్రామంలో ఉండేవాళ్ళం. మాకు నేను కరువు చూసింది నైన్టీన్ ఫిఫ్టీ టూ. ఆ కరువులో మన రాయలసీమలో చాలామందికి ఒక్క గ్లాస్ అంబిలి ఒక ఆనియన్ ఇచ్చారు బతికేదానికి. చాలామంది వలసపోయారు. అంతకుముందు మా పేరెంట్స్ చెప్పిన ప్రకారం ముప్పై ఐదు నుంచి కరువుగానే ఉంది, చాలామంది వలసపోయారు. పర్టికులర్లీ అనంతపూర్, కడప, చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి బెంగళూరు కానీ మద్రాసు కానీ ఇళ్ళల్లో పనిచేసేదానికి పోయారు, తిండి తినకుండా, తిండి దొరకకుండా. అప్పుడు మన తుంగభద్ర డ్యామ్ కన్స్ట్రక్షన్ మొదలైనప్పుడు చాలామంది మద్రాసు నుంచి ఇక్కడ కూలీలంతా అక్కడి నుంచి అందరూ మూడు స్టేట్లలో నుంచి పనిచేసి nineteen fifty three February twenty ninth తాగేదానికి నీళ్ళు వదిలారు తుంగభద్రలో. ఆ తరువాత కొద్ది కొద్దిగా స్టెబిలైజ్ అవుతా వచ్చాం. మా పేరెంట్స్ విష్ కోసం నేను నా వ్యవసాయం లేకుండా మా బ్రదర్స్కి వదిలేసి నేను ఇదొక మిషన్గా తీసుకొని మద్రాసులో మాకు జాబ్స్ దొరకకపోతే నైన్టీన్ సెవెంటీలో ఫస్ట్ క్లాస్లో మెకానికల్ బ్రాంచ్ దొరికినా కానీ దొరకకపోతే తమిళనాడు అండర్టేకింగ్లో పోయి మన తుంగభద్ర డ్యామ్ కన్స్ట్రక్షన్లో ఫస్ట్ ఫారిన్ గేట్లకు బదులు ఇండియన్ గేట్లు, వెల్డింగ్ గేట్లు పెట్టిన మనిషి శ్రీరంగాచారి లాస్ట్ శిష్యుడు ఫ్రమ్ విశ్వేశ్వరయ్య దగ్గర ఐదు గంటల తర్వాత ట్రైనింగ్ తీసుకొని కర్ర దెబ్బలు తిని నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి నా ప్రస్థానం మొదలుపెట్టి గేట్లలో ఈ పొద్దు ఇండియాలో ఐదు వందల యాభై ప్రాజెక్టులకి గేట్లు పెట్టి మా రైతులకి అందరికీ నీళ్ళు ఇచ్చేదానికి, తాగేదానికి నీళ్ళు ఇచ్చేదానికి ఇండస్ట్రీస్కి దోహదం చేశాను. దక్షిణాదిలో అన్ని రాష్ట్రాలకి అన్ని డ్యాములు, ఫస్ట్ తుంగభద్రలో ఉండిన దానివల్ల యాభై ఆరు డ్యాములు కర్ణాటకలో చేశాను. మనకి యాభై రెండు డ్యాములు చేశాను. డిజైన్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు ఉంటా లాస్ట్కి.
మేము మైలవరం చేసేటప్పుడు శివరామకృష్ణ గారు డిపార్ట్మెంట్లో ఎస్సీ కోఆర్డినేటరు, నేను తుంగభద్ర నుంచి కోఆర్డినేటరు. రెండు సీజన్లో చేసాం. నీళ్లు లేవు. మేము ఆ మైల్ మైలవరం గెస్ట్ హౌస్ పొలాల్లో కట్టారు. అక్కడ మాకు రెండు బకెట్లు నీళ్ళు ఇస్తారు ఒక రోజుకి. అందువల్లనే అన్నీ ఆ మారుండి మేము అప్పుడు అప్పుడు మాకు మూడు మూడు సంవత్సరాలు కంటిన్యూగా తుంగభద్రలోను కృష్ణాలోను ఫ్లడ్స్ వచ్చి సముద్రానికి వెళ్ళింది వాటర్. అప్పుడు ఆ వాటర్ను యూటిలైజ్ చేసి పెన్నా రివర్స్ ఎట్ట కంప్లీట్ చేశాను ఒక ఆర్టికల్ రాసాం. కెనాల్స్ అంతా ఎట్ట కంక్లూడ్ చేసేది, ఎన్ని బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అవన్నీ పెట్టింది. ఆ ఆర్టికలే ఈరోజు తెలుగు గంగ ఈ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ అంతా వచ్చింది. అది అయిన తర్వాత గాలేరు నగరి ఈ లిఫ్ట్లంతా చేసి మనకు రాయలసీమలో ఏ జీవనది లేకపోయినా మనకి ఇంత వాటర్ ఇచ్చేదానికి దోహదం చేసి ఇప్పుడు తుంగభద్ర కింద కెనాల్లో మన వాళ్ళంతా సెవెంటీ పర్సెంట్ ఆంధ్ర ఫార్మర్స్ పోయి సెటిల్ అయినారు. దీవి దీవి తాలూకా టైడల్ వేవ్ ఎఫెక్ట్ అయినాక వాళ్ళకందరికీ కెనాల్లో నీళ్ళు ఇచ్చిన. మొన్న తుంగభద్ర సెటిల్ అయినప్పుడు చందనూరులో నాకు సన్మానం అరేంజ్ చేసినప్పుడు ఆ ఎమ్మెల్యే నా సమకాలికుడు గౌడ్ గారు, అప్పుడు ఒక ముస్లిమ్మ ఒక నలభై మంది లేడీస్తో వచ్చింది. మా కెనాల్లో నీళ్ళు ఇచ్చిన ఆయన అందరూ చూద్దురు రెండు అని తొడకిచ్చింది అనమాట. ఇప్పుడు మాకు ఆ సంతోషం మీరు ఎన్ని వేలు ఇచ్చినా సరిపోదు అనమాట. ఆ మరి కేరళ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, మన ఇచ్చి టూ థౌజండ్ టూలో నేను రిటైర్డ్ అయినా ఈ పొద్దుటికి సర్వీస్లో ఉన్నా. ఎక్కడ ఏ ఫార్మర్ వచ్చినా పనిచేసి పెడుతున్నాం. అందువల్ల ఈ ఇంత చేసుకుంటా మోడీ గారికి మోడీ గారు ఎట్ట సెలెక్ట్ చేసినాడో తెలీదు. పదమూడు కిలోమీటర్లు పోయి నీళ్ళు తేవాలి కచ్ ఏరియాలో. అమ్మాయి పె పెళ్ళికి పెళ్ళికి అమ్మాయి నీరు మీరు చూసి ఉండొచ్చు ఫోటోలు, సంకల్లో రెండు, తల మీద రెండు పెట్టుకొని వస్తుంది అనమాట. థర్టీన్ కిలోమీటర్స్ అదే వాటరు. ఆ మాదిరి ఉన్న ఏరియాస్కి అంతా ఈ పొద్దు పైప్ లైన్లు ఇచ్చి four point two lakhs kilometres pipe line ఇచ్చి వాటర్ ఇచ్చాం. Sardar Sarovar thirty by thirty sixty by sixty gates ముప్పై గేట్లు పెట్టి జీరో లీకేజ్ తీసుకొచ్చి ఆ water nine twenty main canal పదమూడు డిస్టిక్లకి ఇస్తున్నాం. అందువల్ల విలేజ్ ఆరు విలేజ్ ఆ రాత్రి పోయినాయి. కానీ మన సరే మన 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 రికార్డులో లేక రా ఎక్కలేదు. దగ్గర దగ్గర నా అంచనా ప్రకారం మూడు వేల మంది పోయారు. మనం చెప్పింది యాభై ఏడు యాభై ఏడు మంది. ఆ రోజు ఒక్కరోజు మాత్రం సీఎం ఫండ్స్కి హైదరాబాద్ నుంచి మేము డెబ్బై కోట్లు శా ఇచ్చాం. కానీ వాళ్ళకి అందలే. రోసయ్య గారు మాకంతా లెటర్ ఇచ్చారు, మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వస్తుందని చెప్పి. నేను కూడా ఒక లెటర్ ఇచ్చిన నా నా తరఫున. ఇది చూసి ఓర్చుకోలేకుండా తీసుకోలే, రిస్క్ తీసుకునేది మా పేరెంట్స్ ఒప్పుకోలేదు సార్ అని చెప్తున్నారు. మేము అడిగితే మీరందరూ.
ఊర్లలో ఆ అమౌంట్ తీసుకొని మీరు కోఆపరేటివ్ సిస్టంలో మీకు ఒక సిస్టమ్ ఉంది. ఇప్పుడు గుజరాత్లో మీకు ఆలోచన కొంచెం వెళ్ళి చూసిరండి, కెనాల్ అమ్మిడి క్లీన్ చేసి పైన సోలార్ పెట్టిన దానివల్ల ఫుల్ సోలార్ కరెంట్ ఆ సోలార్ యావాగ్లూ ఉంది. నెక్స్ట్ సోలార్ ఎఫిషియన్సీ, అందువల్ల మనకు రెండు బెనిఫిట్లు వస్తాయి. నేను మన మా గారికి అదే సజెస్ట్ చేసిన, కెనాల్ అంతా మనం క్లీన్ చేసి దాని మీద పెట్టి వాళ్ళు చేస్తే బాగుందంటే అది టైం పడుతుంది అంటున్నారు ఆయన. ఎందుకంటే ఎంత చెప్పినా ఎవరు గవర్నమెంట్ చేయాలా గవర్నమెంట్ చేయాలని ఒక నేను వచ్చిన నా ఇది ఒక నిమిషం అండి. కొన్ని చోట్ల మీరు తీసే కాలంని కొట్టుంటారు బండ్లు పోయేదానికి దానికి, ఆ దానిలో వాటర్ పొల్లుతా ఉంటే ఆ మట్టి వేస్తే సరిపోతుంది, నాలుగు బకెట్లు ఆ మట్టి వేయరు. అంతా సెల్లులో ఫోన్లు తీసుకొని మీడియా చెప్తారు ఇది పోతా ఉంది గవర్నమెంట్ ఆఫీసర్ అలా గవర్నమెంట్ ఆఫీసర్ అలా అని. గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి ఎట్టేస్తాడండి మట్టి. అందువల్ల గవర్నమెంట్ ఆఫీసరు మీరు, వాళ్ళు వేరే కాదు మీరు కాదు, మీరు కలిసి మీరు మెయింటైన్ చేయాలా. నాకు ఇప్పుడు అడ్వైజర్ ఇచ్చిన దానివల్ల సార్కి చెప్తాను, ఒక ఆరు డ్యాములు ఇన్స్పెక్ట్ చేసిన ఈ ఏజ్లో నేను కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. నేను ఎయిటీ ఫైవ్లో కమిషన్ చేసిన డ్యామ్ ఎంతవరకు ఏం మెయింటైన్ కాకుండా ఎంతవరకు ఏం చేయలేదు, పెయింట్ కొట్టలేదు సరిగా, రోపులు మార్చలేదు, గీసి పెట్టలేదు. మొన్న రెండేళ్ల క్రితం తుంగభద్ర ఇన్స్పెక్షన్ చేసి నీ గేట్లు పోతుంది, స్టాప్ లాగ్లు లేవు అని ఇంకా సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ ఇచ్చిన వాళ్ళు గేట్లు బాగున్నాయని ఇచ్చేశారు. అందువల్ల ఆ రాత్రి జరిగిన దానికి మేము తుంగభద్ర వచ్చి అరవై అడుగులు వెడల్పు, సౌత్ ఇండియాలో ఏ డ్యామ్ అరవై అడుగులు వెడల్పు లేదు. ఆ నుంచి స్టాప్ లాగ్లు మార్చలేము. ఇప్పుడు మా ఇంట్లో మాదే కన్సల్టెన్సీ ఉంది, మా అల్లుడు కూతురు ఇంకా వేరే వేరే వాళ్ళు, వాళ్ళందరినీ పన్నెండు గంటలకు లేపి నాలుగు గంటలకు స్కీమ్ ఇచ్చి డిజైన్ ఇచ్చిన. కానీ నేను మళ్ళీ రెండు రోజులకి అక్కడికి పోయాను. గవర్నమెంట్ అప్పుడు పద్నాలుగు ఎకరాలు పంట వేసి ఒక్కొక్క ఎక్స్ట్రా పంటకి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టినాక వాళ్ళకి పంట రాదంటే ఎట్టుంటుంది చెప్పండి. నేను కూడా వాళ్ళతో ఏడ్చిన. అందువల్ల నా ఈ ఏజ్లో ఏ ఐదు రోజులు స్టాండింగ్ నుంచి నిల్చొని జిందాల్ వాళ్ళని నీళ్ళు కావాలంటే నాకు హెల్ప్ చేయండి అని చెప్పి హెల్ప్ తీసుకొని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి సీఎంలను అడిగి పనిచేసిన దానివల్ల ఈరోజు ఇది సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఒక ఆయన రాజుగారు ఆర్మీ ఆఫీసరు మొత్తం తిరిగి.
పంట వచ్చింది, వెయ్యి కోట్లు పంట వచ్చింది సార్ అని ఎస్టిమేట్ వేసి గవర్నమెంట్కి పంపించారు. చూడండి అది, ఎందుకంటే ఈ పొద్దు మన సౌత్ ఇండియాలో ఒక స్టేట్ కాదు అది, తుంగభద్ర కింద అన్ని స్టేట్ వాళ్ళు ఉన్నారు. మన మనకి ఇక్కడ నీళ్లుండి లేక పండకపోయినా కానీ మన ఈ పొద్దు కూడు తింటున్నాం అంటే మన రైతులు.
ఇక్కడే కాదు, మీ ద్వారా అందరికీ అందరికీ ఎట్లా నాలెడ్జ్, స్కిల్ కానీ అప్రెంటిస్షిప్ కానీ ఏ విధంగా విద్యార్థులు ఈ నాలుగేళ్ళు కష్టపడితే పైకి వస్తారనేది ఆయన మెసేజ్ అందరికీ ఇస్తాడనే ఉద్దేశంతో వారు వచ్చారు. వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఏజ్లో వచ్చినందుకు వారు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నమస్తే సార్, thanks sir.
Thank you very much. We are also happy Government of Andhra Pradesh మనకి చూసుకోడు ఆయన ఆయనకు ఉండేది తన ఆరోగ్యాన్ని కూడా లెక్క పెట్టకుండా తిరుగుతున్నాడు ఈ అది మన అదృష్టంగా భావిస్తున్నాం.
కన్నయ్య నాయుడు కాబట్టి మీ ఎంత ఏజ్ ఉన్నా కృష్ణుడు మాత్రం మాకు లెక్క, ఆ విధంగా చేస్తాడని ఆశిస్తూ.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అనంతలక్ష్మి అధినేత అనంత వెంకటరాముడు గారికి, అలాగే మన అనంతపురం జిల్లా అభిమాన ఐఏఎస్ ఆఫీసర్ కుంటిమర్తి లక్ష్మీనారాయణ గారికి, మన మా మట్టిలో మాణిక్యం గేట్ గేట్స్లో అది ఎస్పెషల్లీ డ్యామ్ గేట్స్లో ప్రావీణ్యత సంపాదించుకున్న మన కన్నయ్య నాయుడు గారికి, అలాగే మా vice chancellor professor H Sudarshan Rao గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద యోధాను యోధుల మధ్య కూర్చోవటం అనేది ఒక అనుభూతిగా భావిస్తున్నాం. కన్నయ్య నాయుడు గారు కావచ్చు, అలాగే మన లక్ష్మీనారాయణ సార్ కావచ్చు, వీళ్ళందరి మధ్యలో కూర్చునే అవకాశం ఇచ్చిన మన అనంతరాముడు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన అనంతరాముడు దగ్గరికి వస్తే ఒక బిజినెస్ మ్యాన్గా, ఒక కర్షకుడుగా, ఒక విద్యా సంస్థల అధినేతగా అన్ని ఏ రంగంలో అడుగుపెట్టినా ఆ రంగంలో మంచి ప్రావీణ్యత సంపాదించుకుంటూ, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ పది మందికి సహాయం చేస్తున్న మన అనంతరాముడు గారికి మరొకసారి పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యూనివర్సిటీ కింద ఈ అనంతలక్ష్మి కాలేజీ మేము ఎలా ట్రీట్ చేస్తామంటే, ఇది కూడా మంచి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్న విద్యా విద్యా సంస్థగా మేము భావిస్తున్నాం. మా యూనివర్సిటీ కింద ఉండటం మేము మా అదృష్టంగా భావిస్తున్నాం. మీరు ఇదే స్టాండర్డ్స్ని లైఫ్ లాంగ్ మెయింటైన్ చేస్తూ కమర్షియల్గా పోకుండా తక్కువ ధరతో, అంటే తక్కువ ఫీజులతో మంచి విద్య విద్యని అందిస్తున్న మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం చెప్పుకోవాలి మేము మన కుంటిమర్తి లక్ష్మీనారాయణ సార్ గురించి. సీమన్స్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మా మా కాలేజీలో డెవలప్ చేసేదానికి, ఇన్స్టాల్ చేసేదానికి, ఎస్టాబ్లిష్ చేసేదానికి ముఖ్య కారకులు కుంటిమర్తి లక్ష్మీనారాయణ గారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. దాదాపు రెండు వందల కోట్లు వర్త్ ఎక్విప్మెంట్ మా కాలేజీలో ఉంది. ఎక్కడా లేదు, ఏ కాలేజీలోనూ లేదు. పదహారు వేల మంది పైబా, ఎక్కువ మందికే పదహారు వేల మంది పైబా పైగా మేము స్కిల్స్ ప్రొవైడ్ చేసాం. ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ కూడా పక్కాగా ఉంది. దాన్ని మేము ఒక కొత్త బిల్డింగ్ కట్టాం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని. తక్ అతి తక్కువ సమయంలో ఆ ఎక్విప్మెంట్ అంతటం కూడా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లోకి మార్చబోతున్నాం. దానికి మిమ్మల్ని ఆహ్వానిస్తాం సార్. మీరు తప్పకుండా రావాలి, మమ్మల్ని దీవించాలి, మమ్మల్ని దీవించాలి.
అంతా వేరే కదా.
మీ ఆశీర్వాదాలు ఎప్పుడు మా యూనివర్సిటీకి ఉండాలి సార్. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.